Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఈవినింగ్ స్నాక్స్ అయినా అలాగే మార్నింగ్ టిఫిన్ కిందనైనా తినొచ్చు అనమాట. చాలా బాగుంటాయి ఇవైతే. మిగిలిన అన్నం ఉంటుంది కదా, వాటితోటి అయితే వడలు ఈజీగా సింపుల్గా క్రంచీగా లోపల గుల్లగా సూపర్ టేస్ట్ ఉంటాయి. ఇవైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా తినొచ్చు, లేదంటే ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్ లాగానైనా చేయొచ్చు అనమాట. ఆయిల్ పీల్చకుండా మనం ఎలా చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. చాలా బాగుంటాయి, నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ఒక రెండు కప్పుల వరకు రైస్ తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదు. వాటర్ ఎక్కువ యాడ్ చేయడం వల్ల మనకు నూనె అనేది ఎక్కువ పీల్చేస్తుంది అనమాట. అలా పీల్వకుండా ఉండాలంటే వాటర్ కొంచెం వేసి ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో ఒక బౌల్లో వేసుకొని ఇందులోనే తగినంత సాల్ట్, అలాగే కారం, క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి, గరం మసాలా, అలాగే ధనియా పౌడర్, ఇంకా రెండు టేబుల్ స్పూన్ల రవ్వ, రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి వేసుకొని ఇవన్నీ కలిసేలాగానైతే కలుపుకోవాలన్నమాట. ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు అన్నమాట. వాటర్ చూసుకుంటూ మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే అలా ఒక చూసుకుంటూ మీరైతే కలుపుకోండి. వాటర్ యాడ్ చేసుకుంటూ మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు. నేనైతే ఇంతే యాడ్ చేశాను, కొంచెం అంటే కొంచెమే యాడ్ చేసి ఇదంతా కలిపేసి ఇలా ఒక ముద్దలాగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. చూసారా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కలుపుకున్న పిండిని అయితే మనం వడల్లాగా ఒత్తుకోవడమే. మీకు చేతికి అంటుకున్నట్టు అనిపిస్తే ఇలా కొంచెం చేతులకి ఆయిల్ రుద్దుకొని ఇలా వడల్లాగా చేసుకోవాలి. చూసారా, ఇలా వడల్లాగా చేసుకొని అన్నీ కూడా ఒక బౌల్లో అయితే పెట్టేసుకుందాము. చూసారా, అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని డీ ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఇవైతే కడాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని మనమైతే అటు ఇటు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు, విరిగిపోతాయి. వేసిన రెండు నిమిషాలకు అటు ఇటు కదుపుతూ మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చూసారా, చాలా సూపర్గా ఉంటాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు. మిగతావన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకు రైస్తో చేసే వడలు అయితే రెడీ అయిపోయింది. మిగిలిన అన్నంతో ఇలా చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నార్మల్ వడల కన్నా కూడా ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా సింపుల్గా డోరా కేక్స్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు కదా డోరా కేక్స్ అయితే. పిల్లలు ఎవరైనా కూడా డోరేమాన్ చూసిన వాళ్ళు ఎవరైనా కూడా ఇలా డోరా కేక్ డోరా కేక్స్ అంటే చాలా ఇష్టపడతారు. ఇక్కడ పిల్లలకైతే ఈజీగా సింపుల్గా చేసేయచ్చు. అప్పటికప్పుడు ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది అన్నమాట ఈ ప్రాసెస్ అయితే. ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ప్రాసెస్ అయితే చూసేయండి.
ఫస్ట్ అయితే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు కప్పుల మైదా వేస్తున్నాను. మీరు కావాలంటే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. రెండు కప్పుల మైదాకి నేను ఒక కప్పు వరకు, అంటే కప్పుకు తక్కువనే ముప్పావు కప్పు వరకు షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇందులో ఒక రెండు ప్యాకెట్స్ మిల్క్ పౌడర్ ఉంటుంది కదా, అది వేస్తున్నాను. మీకు మిల్క్ పౌడర్ లేకపోతే మొత్తం పాలు అయినా వేసుకోవచ్చు. Milk milk powder two packets వేసుకున్నాను. షుగర్లో హాఫ్ నేనైతే ఆయిల్ వేసుకున్నాను. అలాగే half table spoon baking soda వేసాను. అలాగే ఒక ఫైవ్ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ ఉంటుంది కదా, వెనీలా ఎసెన్స్ వేసి వేసుకోవాలి. అలాగే ఒక కప్పున్నర వరకు పాలు యాడ్ చేసుకోవాలి. మీరైతే మెజర్మెంట్స్ అయితే తప్పకుండా చూసుకోవాలి. ఇలా మొత్తం కూడా మిక్సీ పట్టుకుంటే ఇలా మనకు క్రీమీ టెక్స్చర్ రావాలన్నమాట. అలా వస్తేనే బాగుంటుంది. మనకు కన్సిస్టెన్సీ అయితే థిక్గా ఉండాలి. ఇలా రిబ్బన్ టైప్ వస్తుంది కదా, అలా రిబ్బన్ టైప్ రావాలన్నమాట. అలా రిబ్బన్ టైప్ వస్తేనే బాగుంటుంది. మనం మంచిగా అలా వచ్చే వరకు మనం చూసుకుంటూ కావాలంటే ఇంకా చిక్కగా అయితే కొంచెం కొంచెం పాలు యాడ్ చేస్తూ మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం రిబ్బన్ టైప్ వచ్చేంత వరకు అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మీకు కావాలంటే మీరు ఎగ్స్ కూడా వాడుకొని చేసుకోవచ్చు. నేనైతే ఎగ్స్ ఏం యూజ్ చేయట్లేదు అనమాట. మైదా, అలాగే షుగర్, ఇంకా పాల పాలపొడి, అలాగే బేకింగ్ పౌడర్, వెనీలా ఎసెన్స్, అలాగే చక్కెర ఇవైతే యూజ్ చేశాను. చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా ఇవన్నీ వేసి మనమైతే మిక్సీ పట్టుకోవాలి. ఒక మంచి ఫైవ్ మినిట్స్ మంచిగా అదంతా కూడా మంచిగా మిక్స్ అయ్యే వరకు అయితే మిక్సీ పట్టుకోవాలి. మంచి క్రీమీ టెక్స్చర్ వస్తేనే బాగుంటుంది. మనకు ఇలా రిబ్బన్ వస్తుంది కదా, ఇలా రిబ్బన్ టైపు అలా రావాలన్నమాట. మనం బౌల్లో వేస్తే చూసారా, ఇలా వస్తే చాలా బాగుంటుంది. మంచి కేక్స్ అయితే వస్తాయన్నమాట. చూసారా, ఇలా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనకు దోశల పెనం ఉంటుంది కదా, అదైతే మంచిగా హీట్ అవ్వాలన్నమాట. బాగా హీట్ అయితేనే కేక్స్ అనేవి మంచిగా వస్తాయి. చుక్క కూడా ఆయిల్ అనేది ఉండకూడదు. అలా ఉండకుండా తుడిచిన తర్వాత మంచిగా పెనం హీట్ ఎక్కిన తర్వాత మీరు ఒకే సైజులో రావడానికి ఇలా వేసుకోవాలన్నమాట. ఒకే సైజు రావాలంటే ఒకే గరిటెతో ఇలా వేసుకొని మంచిగా అటు ఇటు కాల్చుకోవాలి. మనం పెనం వే వేడైన తర్వాత వేసుకొని సిమ్లో ఉంచే మనమైతే ఇవైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మాడిపోతాయి. చూసారా, ఇలా వేసుకోవాలి. మిగతావి కూడా ఇలానే సేమ్ ఇలానే వేసుకొని తీసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది ఇది అయితే. డోరా కేక్స్ ఎవరైనా ఇష్టపడతారనమాట. మనం డోరా కేక్స్ మధ్యలో షు హనీ అయినా వేసుకొని తినొచ్చు, లేదంటే చాక్లెట్ సిరప్స్ ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు అనమాట. చూసారా, మిగతావి కూడా రెడీ అయిపోయాయి. చాలా ఫాస్ట్గా అవుతాయి. మనకు లోపల వరకు కుక్ అవ్వాలి కాబట్టి మనమైతే సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట వీటిని అయితే. చూసారా, ఇవి కూడా అయిపోయాయి. ఇవి కూడా తీసేద్దాం.
సో డోరా కేక్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా సింపుల్ అండి, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మనకు మధ్యలో కావాలంటే ఇలా హనీ వేసుకోవచ్చు, లేదంటే చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా, అదైతే వేసుకొని పైన ఒకటి చాక్లెట్ సిరప్ వేసేసి పైన ఇంకొకటి పెట్టేసి పిల్లలకి ఇచ్చేయడమే. నచ్చితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో ఆనియన్ సమోసా అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక రెండు కప్పుల మైదాపిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసి ఇలా కలిపి అయితే పక్కన పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదాపిండి తీసుకొని అందులో వాటర్ వేసేసి ఇలా చిక్కగా కలిపి పెట్టుకున్నాను. అలాగే మిక్చర్ కూడా రెడీ చేశాను అనమాట. ఆనియన్స్ అలాగే కొంచెం సాల్ట్, కారం, ధనియా పౌడర్, అలాగే కొన్ని అటుకులు వేసాను. ఆనియన్స్ నుంచి వాటర్ వస్తాయి కాబట్టి అటుకులు వేసేసి ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇంకా మనమైతే మై కలుపుకున్న మైదాపిండి ఉంది కదా, అవైతే చిన్న చిన్న ఉండలు మనకి ఎంత సైజు కావాలో అంత సైజు చేసి అయితే పెట్టుకుంటున్నాను. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్నీ ముద్దలు అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. ఇవైతే ఫస్ట్ మనం చపాతీలాగా చేసుకొని తర్వాత ఒక మనం పెనం మీద అటు ఇటు ఒక అలా వేసి ఇలా తీయడమే. ఎక్కువసేపు ఉంచొద్దన్నమాట. మీకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా చపాతీలాగా అయితే చేసుకోవాలన్నమాట. పల్చగా వస్తేనే బాగుంటాయి, మందం వస్తే సమోసాలు అనేవి క్రిస్పీగా రావన్నమాట. మనం పల్చగా చేసుకుంటేనే క్రిస్పీగా వస్తాయి. చూసారా, నేనైతే చపాతీలాగా తాల్చుకుంటున్నాను అన్నీ కూడాను. ఇవన్నీ తాల్చుకొని అటు ఇటు మంచిగా కొంచెం కాల్చుకోవాలన్నమాట. మంచిగా ఫ్రై చేయాలి, మరీ అంత అవసరం లేదు. వేడి పెనం మీద అటు ఇటు కాలుస్తే సరిపోతుంది. చూసారా, నేను ఇలా పల్చగా అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. చూసారా, చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. నేను ఇంకా పెనం మీద వేసి చూసారా ఇలా ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా కాల్చుకున్న తర్వాత ఈ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. మనకు సమోసా ఎలా ఉంటుందో అలా ఎడ్జెస్ కట్ చేసుకొని మనం ఒక ఇందులో రెండు పార్ట్స్ లాగా చేసుకొని ఇవైతే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా కట్ చేసిన పీసెస్ కూడా మనం ఫ్రై చేసుకొని ఆనియన్ మిక్చర్లో కలుపుకొని స్టఫింగ్ లాగా కూడా వాడచ్చు. నేనైతే అవి పిల్లల కోసం స్నాక్స్కి అయితే పక్కకు పెట్టేశాను. ఇలా మిడిల్లో కట్ చేసుకొని మనమైతే సమోసాలు ప్రిపేర్ చేసుకోవడమే. చూసారా, ఇలా నేనైతే కట్ చేసుకొని ఒకటి తీసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా ఉంది కదా, రెండు టేబుల్ స్పూన్ల మైదా, అలాగే వాటర్ వేసి చిక్కగా కలిపి పెట్టాను కదా, అదైతే ఇలా స్ప్రెడ్ చేసుకొని నేనైతే సమోసాలా చుడుతున్నాను. చూసారా చూసారా ఇలా సమోసాలాగా అయితే పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉంది కదా, ఆనియన్ మిక్చర్ అయితే వేసుకొని ఇది మళ్ళీ మైదా పిండి పెట్టేసి క్లోజ్ చేసుకోవడమే. చూసారా, ఇలా కొంచెం నొక్కినట్టు పెట్టండి స్టఫింగ్ అనేది. ఇలా పెట్టేసి మళ్ళీ కొంచెం మైదాపిండి వేసేసి ఇలా పెట్టుకుంటే సమోసాలు అయితే అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఇలా డీప్ ఫ్రైకి లో ఎన్ని పడితే అన్ని సమోసాలు అయితే వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా రావాలన్నమాట. క్రిస్పీగా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని బౌల్లో వేసుకోవడమే. చూసారా, చాలా simple and tasty onion samosa అయితే రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా ఏ మీకు ఏ రెసిపీ కావాలన్నా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మంచూరియా అయితే చేశానన్నమాట. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఇలా చిన్నగా క్యాబేజ్ అయితే ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇందులో టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కారం, అలాగే కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. నేనైతే కారం కొంచెమే వేసాను పిల్లల కోసం కాబట్టి మీకు టేస్ట్కి తగినంత వేసుకోండి. కొంచెం కలర్ కోసం పసుపు యాడ్ చేసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్లు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల మైదా యాడ్ చేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఫస్ట్ ఇవన్నీ కలిసిన తర్వాత మనమైతే క్యాబేజ్ నుంచి వాటర్ వస్తుంది కాబట్టి ఫస్ట్గా మనం గట్టిగా మెదుపుతూ మనమైతే ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఒక ముద్దలాగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలన్నమాట. మరీ వాటర్ యాడ్ చేయొద్దు, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఒక పిండి ముద్దలాగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. చూసారా, ఇలా అంతా కూడా కలిపేసి పెట్టుకొని చిన్న చిన్న బాల్స్ టైప్ అయితే చేసి ఒక అన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. చూసారా, ఇలా మీకు ఎంత కావాలో అంత సైజులో ఇలా బాల్స్ అయితే చేసి పెట్టుకోవాలి. ప్లేట్లో అన్నీ అలానే చేసి పెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి అన్నీ కూడా మీకు కడాయిలో పట్టే అన్నీ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు, ఎందుకంటే అవి ఇరిగిపోతాయి అన్నమాట. మనం వేసిన వెంటనే కదిపిస్తే మనం వేసినాక రెండు నిమిషాలకు అటు ఇటు కదుపుతూ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా అటు ఇటు మంచిగా కదుపుతూ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇవన్నీ కూడా తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. తర్వాత ఇంకో కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అలాగే వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం టమాటా సాసు, అలాగే సోయా సాసు, అలాగే కొంచెం వెనిగర్ వేసుకొని అంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. ఇదంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకొని అందులో వాటర్ యాడ్ చేసి ఇలా లిక్విడ్ లాగా చేసుకొని అందులో వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియా ఉంది కదా, అది కూడా వేసుకొని ఈ సాసులన్నీ కూడా దానికి పట్టే విధంగా కలుపుకోవాలి. చూసారా, ఇదంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చూసారా, సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మంచూరియా అయితే రెడీ. నచ్చితే ట్రై చేయండి.